హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluginti Shadruchulu. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ మెంతికూర పెసరపప్పు కొబ్బరి ఫ్రై. ఈ రెసిపీ పేరు చెప్పడానికి పెద్దగా ఉండొచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అది కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తున్నాను. కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు చాలా ఈజీగా చేసుకుని తినొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోండి. ఈ ఫ్రై కోసం నేను 1 కప్ పెసరపప్పును తీసుకున్నాను. ఈ పెసరపప్పుని ఇలా పాన్లో వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు కలర్ మారే వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ పాన్ పెట్టుకుని మనం నానబెట్టుకున్న పెసరపప్పుని పాన్లో వేసుకుని ఉడికించుకోవాలి. నీళ్ళు ఎక్కువగా వేయొద్దు, పెసరపప్పు ముద్దగా అయిపోతుంది. అలాగే కుక్కర్లో కూడా ఉడికించుకోవద్దు, ఇలా వేరేగా పాన్లో మాత్రం ఉడికించుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఈలోపు మనం కొబ్బరిని గ్రైండ్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కొబ్బరిలోని పావు వంతు కొబ్బరి ముక్కను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని వీటిని అన్నింటినీ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువగా పేస్ట్ చేయొద్దు. ఇలా పొడిగా ఉంటేనే మనకి తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పప్పు కూడా ఉడికిందేమో ఒకసారి చెక్ చేద్దాము. ఇది 70% ఉడికింది. ఈ ఫ్రైకి పప్పు ఇలా ఉడికితేనే సరిపోతుంది, దీన్ని ఎక్కువగా ఉడికించొద్దు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పప్పును పక్కకు తీసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం మళ్ళీ ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పును వేసుకోండి. అలాగే 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని వీటిని అన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అలాగే ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని వీటి అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ ఫ్రై కోసం ఒక చిన్న కట్ట మెంతికూరను తీసుకున్నాను. ఈ ఆకుకూరను బాగా కడిగి కాడలు లేకుండా శుభ్రం చేసుకుని ఇలా తాలింపులో వేసుకుని ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే వీటిని ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని వేయించుకోండి. పసుపు వేయడం వల్ల మెంతికూర పచ్చివాసన పోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పెసరపప్పును కూడా ఈ ఆకుకూరలో వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిసేలా మిక్స్ చేసుకుని 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా 2 మినిట్స్ బాగా వేపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా ఈ పప్పులో వేసుకుని అంతా బాగా కలుపుకోండి. కొబ్బరిని వేయడం వల్ల ఈ పప్పుకి చాలా టేస్ట్ వస్తుంది, అలాగే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా అన్నింటినీ బాగా వేయించుకొని ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. సాల్ట్ని మీ రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి.
ఇలా ఒకసారి బాగా వేయించుకొని 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని 1 మినిట్ మగ్గించుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. చూసారుగా, ఎప్పుడూ రొటీన్గా మెంతికూర పప్పే కాకుండా ఇలా పొడిగా ఫ్రై కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒంటికి కూడా బాగా చలవ చేస్తుంది. ఇప్పుడు ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను పెట్టే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.